గుండె వైఫల్యం అనేది గుండె కండరాలు రక్తాన్ని సమర్థవంతంగా పంపు చేయలేనప్పుడు సంభవిస్తుంది. ఇది ఊపిరితిత్తులు అలాగే కాళ్లలో ద్రవం పేరుకుపోవటానికి దారితీస్తుంది. కార్డియాలజిస్ట్ డాక్టర్ యారనోవ్ ప్రకారం గుండె వైఫల్యం యొక్క కొన్ని దాచిన సంకేతాలు ఏమిటో చూద్దాం. అకస్మాత్తుగా బరువు పెరగడం. శరీరంలో ద్రవం పేరుకుపోవటం వల్ల బరువు అకస్మాత్తుగా పెరగడం గుండె వైఫల్యానికి సంకేతం కావచ్చు. థైరాయిడ్ సమస్యలు లేదా పీసీఓఎస్ వంటి ఇతర కారణాలు కూడా ఉండొచ్చు. కాబట్టి వైద్యుడిని సంప్రదించడం ఎంతో ముఖ్యం. ఇక రెండవది దగ్గు మరియు శ్వాస ఆడకపోవటం. పడుకున్నప్పుడు తీవ్రమయ్యే దగ్గు అలాగే శ్వాస ఆడకపోవడం గుండె వైఫల్యం, ఊపిరితిత్తుల సమస్యలు లేదా ఆస్తమాకు సంకేతం కావచ్చు. ఇక మూడోది వికారం, ఆకలి లేకపోవడం అలాగే కడుపు నిండినట్టు అనిపించడం. కారణం లేకుండా వికారం, ఆకలి లేకపోవడం లేదా కడుపు నిండినట్లు అనిపించడం గుండె సమస్యను సూచిస్తుంది. ఇక మతిమరుపు అలాగే గందరగోళం ఏర్పడటం. ఏకాగ్రత లేకపోవడం, మతిమరుపు అలాగే గందరగోళం గుండె పనితీరు తగ్గటం వల్ల మెదడుపై ప్రభావం చూపుతుంది. ఇక ఐదవ సమస్య ఏమిటి అంటే నిద్ర సమస్యలు. నిద్రలేమి, నిద్రలో అంతరాయం లేదా కలత నిద్ర గుండె సమస్యలను సూచిస్తాయి. ఈ లక్షణాలను నిర్లక్ష్యం చేయవద్దని, ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించాలని, ఒత్తిడిని తగ్గించుకోవాలని, సరైన బరువును నిర్వహించాలని, పోషకాహారం తీసుకోవాలని, అలాగే మంచి నిద్రను పొందాలని డాక్టర్ సలహా ఇస్తున్నారు. ఏదైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం చాలా ముఖ్యం.